ఇది కూటమి విజయం కాదండి, ప్రజా విజయం. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మోడీ గారిని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని బలపరిచినటువంటి రాష్ట్ర ప్రజలకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు ఎంపీగా వచ్చిన రోజే చెప్పారు, త్రిబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అని. కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా అభివృద్ధి కోసం రాజమండ్రిలో పురంధరేశ్వరి గారి విజయం. రాజమండ్రి ప్రజలకు ఎంతటి మమకారం అంటే ఆ వెంకటేశ్వర స్వామి మీద ఏదైతే భక్తి భావాలు ఉన్నాయో ఆ విధంగా శ్రీరాముడి అవతారం లాగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి కూతురుగా పురంధరేశ్వరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వచ్చిన రోజునే, ఆమె రాజమండ్రిలో అడుగుపెట్టిన రోజునే ఈ రాజమండ్రి ప్రజానీకం నిర్ణయించుకొని ఆ రోజునే డిక్లేర్ చేశారు. 1.5 లక్షల ఓట్ల పైచిలుకు మెజారిటీతో పురంధరేశ్వరి గారిని గెలిపించాలి, ఆమె కేంద్ర మంత్రి కావాలి, ఈ ప్రాంతం ఒక్క రాజమండ్రి కాకోకుండా మోడీ గారి సహకారంతో రాష్ట్రాభివృద్ధి కోసం ఎన్డీఏ గవర్నమెంట్ని బలపరచాలన్న ఉద్దేశంతో కంకణం కట్టుకున్నటువంటి మంచి నాయకురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు. ఆమె ఈరోజు విజయాన్ని రాజమండ్రి ప్రజలు మొత్తం కూడా తమ ఆడబిడ్డ విజయంగా భావిస్తున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు.